ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మీటింగ్లో మాట్లాడితే ఏమని చెప్తా ఉన్నాడు అంటే, పర్టికులర్గా చెప్పాలంటే హిందూ దేవుళ్ళకు సంబంధించి, హిందువులకు సంబంధించినంత వరకు, ఎందుకంటే ఆ రెఫరెన్స్ అనేది హిందువులకు సంబంధించిందని అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఏకాభిప్రాయం లేదు, అన్ని విభిన్న విభేదాలు ఉన్నాయి అని చెప్పాలంటే హిందువుల గురించే అయింది అది. ఎందుకంటే ఆయన ఏమని చెప్తా ఉన్నారు, పెళ్లి కాని వాళ్ళకి ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఇద్దరు భార్యలు ఉండే వాళ్ళకి ఇంకో దేవుడు ఉన్నాడు, మందు తాగే వాళ్ళకి ఒక దేవత లేదా ఒక దేవుడు, మాంసం తినే వాళ్ళకి మరొక దేవుడు, ఎల్లమ్మ మైసమ్మ అని ఇలా ఉంటారు. అలాగే వచ్చిన తర్వాత పప్పన్నం తినే వాళ్ళకి మరొక దేవుడు ఉన్నాడు. ఇలా దేవుళ్ళ విషయంలోనే ఏకాభిప్రాయం లేదు, మరి పార్టీలో ఉన్న ఇంతమంది మనుషుల మధ్య ఎలా ఏకాభిప్రాయం ఉంటుంది అని చెప్పేసి ఒక ఉదాహరణ చెప్పారు. కరెక్టే, కానీ ఈ భిన్నత్వంలో ఏకత్వం అనే సిద్ధాంతం ఉంటుందని మరి ఆయనకు తెలియదా? ఒకటి. మరి ఆయన పార్టీలో ఇన్ని విభేదాలు ఉన్నా కూడా ఈరోజు వేరే పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ముఖ్యమంత్రి అయినరు కదా. అంటే భిన్నత్వంలో ఏకత్వం అనేది హిందూ మతంలో ఉంది. సరే, వేరే మతాల వాళ్ళు హిందువులను విమర్శించారు, హిందువులను ఎక్కిరించారంటే బాగానే ఉంటుంది. కానీ హిందూ మతంలో ఉండు హిందూ మత విశ్వాసాలను గౌరవిస్తూ, అలాగే వచ్చేసి హిందూ మత సమాజం అత్యంత అధికంగా ఉన్న ఓట్ల వల్ల ఈరోజు ఒక గొప్ప పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ సమాజాన్ని అవమానించే విధంగా దేవతల మీద వ్యాఖ్యానం చేయటం అనేది సరి అయిన విధానం కాదు. ఎందుకంటే ఉదాహరణలు చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. అట్లా అంటే భోజనం మీద రకరకాల పదార్థాలు ఉంటాయి, అన్నీ కలుపుకొని తినలేం కదా. సరే, మరి ఇలాగూ మనం కూడా అన్ని రకాలుగా చేయాల్సి ఉంటుంది, లేదా XYZ 100 example చెప్పుకోవచ్చు కావాలంటే. కానీ దేవుళ్ళే దొరికినరా అంటే ఏంది అంటే హిందువులు ఏమీ అనరు అని. అదే వ్యాఖ్యానం మరి ముస్లింలకు సంబంధించో క్రిస్టియన్స్కి సంబంధించో వ్యాఖ్యానం చేయగలుగుతారా? చేయలేరు. ఎందుకంటే 10-15% ఉన్న వాళ్ళ ఓట్లు చాలా ముఖ్యమైనవి 80% మంది కంటే. ఎందుకంటే ఆ 10-15% మంది యూనిటీ ఉంటుంది, 80% మంది ఉన్న మీ మీద యూనిటీ లేదు కాబట్టి మీరు మమ్మల్ని గెలిపిస్తారు. కాబట్టి మిమ్మల్ని అవమానించినా, మిమ్మల్ని ఎక్కిరించినా, మిమ్మల్ని ఏమన్నా, మీ దేవుళ్ళని ఏమన్నా మీరు ఒక రోజు రెండు రోజులు మాట్లాడుకుంటారు, తర్వాత మర్చిపోయి మళ్ళీ మాకే ఓట్లు వేస్తారు అన్న విధంగా రాజకీయ నాయకులు తయారయ్యారు. ఆ రాజకీయ వ్యాఖ్యలు మనం రోజు రోజు చూస్తూనే ఉన్నాం. మన జూబ్లీ సెలక్షన్లో కూడా కాంగ్రెస్ ఏ ముస్లిం, ముస్లిమే కాంగ్రెస్ అనే వ్యాఖ్యానం కూడా చేశారు. సో ఓవరాల్గా ఇక్కడ అర్థమవుతుంది ఏంది అంటే హిందువులు వేరు, మిగతా వాళ్ళు వేరు. మీరు ఎలాగూ మీకు అంత పెద్ద జ్ఞానం లేదు, మీరు చెప్పే మేము చెప్పే మాటలు, మేము చెప్పే విమర్శలు, మేము తిట్టే తిట్లు కూడా మీరు పట్టించుకోరు, మమ్మల్ని గెలిపిస్తూ ఉంటారు, మీరు అజ్ఞానవంతులు. సో మీరు ఫైనల్గా మమ్మల్ని నమ్ముకోవాలి తప్పితే మీ దేవుళ్ళని కాదన్నట్టుగానే ఉంది. ఎందుకంటే మీ దేవుళ్ళు అందరినీ రకరకాల 3 కోట్ల దేవుళ్ళని నమ్ముతారు కాబట్టి, అలాగే మేము కూడా మరొక దేవుళ్ళం మమ్మల్ని నమ్ముకోండి అని చెప్తున్నట్టుగానే ఉంది. అలాగే హిందూ మతాన్ని, దేవతలను కూడా మరి ఈ విధంగా వ్యాఖ్యానించడం అవమానించటంగానే భావిస్తూ ఉన్నారు హిందుత్వవాదులు. కానీ వీళ్ళు ఫీల్ అయి చేసేది ఏం లేదు. ఎందుకంటే వీళ్ళు 2 రోజులు మాట్లాడుకుంటారు, మూడో రోజు మళ్ళీ వీళ్ళే భజనలు చేస్తారు కాబట్టి అదే ధైర్యంతో ఇతరులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. వేరే మతస్థులు మాట్లాడటం వేరు, కానీ హిందూ మతంలో ఉన్నవాళ్ళు కూడా రాజకీయాలు చేస్తూ ఏం మాట్లాడాలో ఏం మాట్లాడొద్దో ఆలోచించకుండా హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని, హిందూ భక్తులని ప్రజలను అవమానిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అవమానం అని ప్రజలు ఫీల్ అవ్వటం లేదు. అదే మెయిన్ సమస్య వచ్చిందల్లా.
ప్రజలు దాన్ని చాలా హాయిగా తీసుకుంటున్నారు, దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు, ఓట్లు వేస్తూ ఉన్నారు. అందుకే గొప్ప గొప్ప నాయకులు ఎదుగుతూ ఉన్నారు. ఎందుకు అంటే హిందువులు ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా ఏమన్నా సరే పట్టించుకోరు అని ఒక ధైర్యం రాజకీయ నాయకులకు ఉంది. మరి దీని ఫలితం హిందువులు ఎలా అనుభవిస్తారు, హిందూ సమాజం ఎలా అనుభవిస్తుంది, ప్రజలు ఎలా అనుభవిస్తారు అనేది చూడాల్సిన అవసరం ఉంది. సో ప్రజలు వర్సెస్ రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు అయితే హిందువులని ఓకే వీళ్ళు పట్టించుకోరని ఫీల్ అవుతూ ఉన్నారు అని అర్థమైపోయింది. మరి హిందువులు ఎలా ఫీల్ అవుతారో వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.